ఫిష్ తెచ్చిన ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ఇట్లా కాల్చుకోవాలి, బాగుంటుంది. ఉల్లిగడ్డలు కాలిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలను క్లీన్ చేసిన తర్వాత ఇలా ఉన్నది. దీనిని మిక్సీని పట్టుకోవాలి. చేపల పులుసుకు కావాల్సినంత చింతపండు నానబెట్టుకోవాలి. చేపలను క్లీన్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మా ఆయన క్లీన్ చేస్తుండు. వావ్, ఎంత తెల్లగా అయినాయి చూడు. వావ్, చూడండి ఎంత బాగున్నాయో కొర్రమేను చేపలు. చేపల కూరకు కావాల్సినవి ఆనియన్ ఇంతకుముందు కాల్చి పెట్టుకున్నా కదా, ఆనియన్ మిక్సీ పట్టుకున్నా, ధనియాల పౌడరు, కొత్తిమీర, జీలకర్ర మెంతుల పౌడరు, కారము, ఉప్పు, పులుసు చేపలకు కావాల్సినంత, అల్లం వెల్లుల్లి పేస్ట్, చేపలు. గిన్నెలో నూనె పోసుకోవాలి. ఫస్ట్ ఒక 2 పావులంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కినాక ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. జర పచ్చి వాసన ఉంటే పోయేంత వరకు తనుకోవాలి. ఇట్లా మగ్గినాక పసుపు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి ఒక 2 స్పూన్లు. పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి, కలబెట్టుకోవాలి. అల్లం వేసుకోవాలి ఒక 2 స్పూన్లు.
పచ్చివాసన పోయే వరకు కలబెట్టుకోవాలి. పులుసు పోసుకోవాలి. వడగట్టుకున్న నేను ఇంతకుముందు ఇది పులుసును. కర్ర చింతపండు అయితే బాగుంటుంది. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. కారం వేసుకోవాలి. పులుసుకు తగినంత వేసుకోవాలి కారం. ఉప్పు వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. ఒక 10 నిమిషాలు మసలు పెట్టుకోవాలి. పులుసును చిక్క అయ్యేంత వరకు మసలు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుంటే చిక్కగా అవుతుంది. చిక్కగా కాగానే చేపలు వేసుకోవాలి. వేసుకోవాలి చేపలు. వెడల్పున్న దాంట్లో వేస్తే కర్రీ బాగుంటుంది. చేప అనేది విరిగిపోకుండా ఉంటుంది. కలుపుకోవాలి ఒకసారి ఇట్లా. కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఇట్లా సిమ్లో పెట్టుకోవాలి.
10 నిమిషాల తర్వాత ఇలా అయింది. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఫిష్ను నిమ్మలంగా. ఉడికిందో లేదని ఇట్లా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి ఉడికింది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చేపల పులుసు రెడీ.